Rural M L A doctor Bhupathi Reddy సహకారంతో మిట్టపల్లి గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని, ఈ ఒక్కసారి అవకాశం ఇచ్చి ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో సర్పంచ్గా గెలిపించాలని మిట్టపల్లి సర్పంచ్ అభ్యర్థి అల్లుల లక్ష్మీ బాలగంగాధర్ కోరారు. ఈ సందర్భంగా గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలో మహిళలు, యువకులు, గ్రామ పెద్దలు, అన్ని కులమతాల వారు స్వాగతం పలికి ర్యాలీలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి అల్లుల లక్ష్మీ బాలగంగాధర్ మాట్లాడుతూ, యువకులు, మహిళలు, గ్రామ పెద్దలు, సబ్బండ కులాలు బ్రహ్మరథం పట్టారని, స్వచ్ఛందంగా గ్రామ ప్రజలు ప్రచారంలో పాల్గొని ప్రచారం చేస్తున్నారని, రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని, ఇండ్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లు, పెన్షన్, రేషన్ కార్డ్, ప్రభుత్వ పథకాలు అన్ని అందే విధంగా కృషి చేస్తానని, గతంలో ఎంపీటీసీగా ఉన్నప్పుడు గ్రామానికి చేసిన సేవలు గుర్తించి ఉంగరం గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఆయన కోరారు.
సిలిండర్ గుర్తుకే, సిలిండర్ గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో. మనదేం గుర్తు? ఉంగరం గుర్తు. మనదేం గుర్తు? ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
మనదేం గుర్తు?
ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.
మనదేం గుర్తు? గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో,
మన మిట్టపల్లి గ్రామ లక్ష్మిగా, గ్రామ సర్పంచ్గా
దండం పెట్టు.
చెప్పు చెప్పు. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా, ఓటేసి గెలిపించాను.
ఉంగరం అంతే బుడ్డికి.
సర్పంచ్ సర్పంచ్గా మమ్మల్ని గెలిపించాలి. చాలా ఊర్లో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసేటివి ఉన్నాయి. మందిరాలు అయితేంది, స్కూల్ స్కూల్ చిన్న స్కూల్ ఏదైతే ప్రైమరీ స్కూల్ ఉంది కదా, హై స్కూల్ హై స్కూల్ గదులు కావాలా, అర్థమైందా? పిల్లలకు, చిన్న పిల్లలకు చాలా ఇబ్బంది అవుతుంది, వర్షాలు పడితే మొత్తం ఉరుస్తున్నాయి. అవన్నీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పుడు మనం ఉన్నాం కాబట్టి, పార్టీ పరంగా పార్టీ పరంగా మేము ఉన్నాం కాబట్టి ఎమ్మెల్యే గారితో మంత్రులతో మాట్లాడి అటువంటి పనులు చేసే అవకాశం మాకుండదు. వాళ్ళు వేరే వాళ్ళు అన్నీ చెప్తున్నారు కానీ వాళ్ళు ఎవరు చేయరు. మీకు అన్నీ తెలుసు, ఎవరు చేస్తారో ఎవరు చేయరో మీ అందరికీ తెలుసు. సరేనమ్మా? అట్లనే అట్లనే వార్డు నెంబర్ వార్డు నెంబర్కు
ఇటేం చూడు అత్తమ్మ.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. సర్పంచ్ అభ్యర్థిగా మన గ్రామ మిట్టపల్లి సర్పంచ్ అభ్యర్థిగా
లక్ష్మి గెలిపిద్దాం, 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 గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో,
మన ఓటు, మన ఓటు, ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.
వార్డు నెంబర్ కూడా ముఖ్యమే, వార్డు నెంబర్ కూడా ముఖ్యమే, ఖచ్చితంగా వార్డు నెంబర్.
వార్డు నెంబర్ ఇప్పుడు నాకు ఇప్పుడు వార్డు నెంబర్ కూడా ముఖ్యమే దీంట్లో. వార్డు నెంబర్ ఉంటే మనకు మనకు చంద్రుడు వార్డు నెంబర్ ఉంటే ఊరు గ్రామ అభివృద్ధి జరుగుతుంది. అదే వేరే వాళ్ళకి అదే వేరే వాళ్ళకి ఇస్తే వేరే వాళ్ళకి ఇస్తాం అనుకో చేస్తా.
పొద్దున్న సిలిండర్ గుడ్డికే.
అమ్మ ఉంగరం గుర్తు ఓటేది సర్పంచ్గా గెలిపించుర్రి. అన్ని ఊర్లో ఊర్లో సమస్యలన్నీ తీర్చి గ్రా గ్రామాభివృద్ధిని చేసేందుకు మాకు ఓటేసి గెలిపిస్తే మాకు ఆశీర్వదించదు. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి అభివృద్ధి చేస్తాం.
ఓటేసి గెలిపారు ఇక్కడికి.
దయచేసి
ఉంగరం ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో, ఉంగరం గుర్తుకే.
గెలిపిద్దాం, గెలిపిద్దాం. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. మనదేం గుర్తు? ఏం గుర్తు? ఏం గుర్తు? గుర్తుల గుర్తు.
ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు,
మనదేం గుర్తు? ఏం గుర్తు? గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుంచుకో, ఉంగరం గుర్తుంచుకో.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
స్లో స్లో రా, స్లో రా. అడుగు అడుగు మరవలేదు, ఇప్పుడు కూడా మరవకొర్రి. ఉంగరం గుర్తు ఓటేరి గెలిపిర్రి. ఊరు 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 బాగుపడాలంటే నాలాంటి వాళ్ళు చేస్తే మీకు కూడా ఊరిని డెవలప్ చేస్తాము. గరీబ్ సరీబ్ నేను అందరికీ మంచి మంచి చేస్తాను.
నేను ఒకటే మాట అన్నాను అప్పుడు, విన్నావా?
సంతోషం సంతోషం. నేను లేకుండే దేవునికి
అవసరం ఉండదు, మనిషి కావాలా, చేసే మనిషి కావాలా.
మాకు బాలానంద కావాలా, బాలానందర్ కావాలా?
అది ఉంగరం గుర్తుకే మన ఓటు.
ఓటు మన మాట్లాడకుండా దండం చేయాలా?
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు.
ఉంగరం గుర్తు. మెంబర్ మెంబర్
బాలగంగాధరి ఇప్పుడు కూడా సర్పంచ్ చేయాలా, మాకు ఏదైనా పని చేస్తాడని మేము కూడా అందరము కోరుకుంటున్నాము, గెలిపిస్తాం కూడా.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తు.
మేము కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన మిట్టపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా అల్లుల లక్ష్మి వారిని నిలబెడుతూ, నేను కూడా వారి భర్తనైనా నేను వార్డు నెంబర్ వన్లో వార్డు నెంబర్గా నిలబడి ఉన్నాను. నా నాకు సంబంధించిన తొమ్మిది వార్డు, ఇంకా మొత్తం పది వార్డులు, పది వార్డులలో కూడా అందరినీ వార్డు నెంబర్లను పెట్టుకున్నాం. వాళ్ళు వాళ్ళే కాకుండా అన్ని అన్ని వార్డుల నుంచి అన్ని వార్డుల నుంచి అనేకమైన మహిళలు, మరి యువకులు, మరి పెద్ద మనుషులు అందరూ కూడా ముక్తకంఠంతో అందరూ నిన్నే గెలిపిస్తామని చెప్పేసి అన్ బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. అనేకమైన ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో మంచి స్పందన వస్తూ ఉంది. నీకే వేస్తాము ఓట్లు, ఎక్కడ కూడా లంచాలు తీసుకోవడం కానీ ఎలాంటి ప్రాబ్లంలు చేయకుండా నువ్వు మంచి అభివృద్ధి చేసినావు, నువ్వు చేసిన కార్యక్రమాలకు మేము అందరం ఖచ్చితంగా నీకే ఓటేసి గెలిపిస్తామని చెప్పేసి ప్రతి ఇంట్లో మహిళలు కానీ పెద్దలు కానీ యువకులు కానీ ప్రతి ఒక్కరూ నువ్వు చేసిన అభివృద్ధి మాకు చాలు, ఇది ఇంకా నిన్ను గెలిపిస్తే ఇంకా ముందు ముందుకు చాలా అభివృద్ధి చేయగలుగుతావు, నీతో అవుతుందని చెప్పేసి అందరు ప్రతి ఒక్కరు నాకు ఓటేసి గెలిపిస్తానని చెప్పేసి వారిచి వారే స్వచ్ఛందంగా ముందుకొచ్చి అన్నా మీకు వద్దు, మాకు దండాలు పెట్టే అవసరం కూడా లేదు, నీకే దండం పెట్టి చెప్తున్నాం, ఖచ్చితంగా ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్క ఇంట్లో మంచి స్పందన ఉంది. అన్ని వర్గాలకు, అన్ని కులాలు, అన్ని వర్గాల వారు మొత్తం అందరూ అందరూ కూడా బలపరుస్తూ ఉన్నారు, నువ్వు నిన్నే గెలిపిస్తామని చెప్పి మరీ మరీ చెప్తా ఉన్నారు. కాబట్టి మేము మా యొక్క ప్రచారం ఈ రోజుకు మూడు గంటల వరకు ముగుస్తుంది. కాబట్టి ప్రతి ప్రతి గడప గడపకు కూడా ప్రచారం కొనసాగిస్తూ ఉన్నాం. ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించినట్టయితే గ్రామ అభివృద్ధికి మీరందరూ తోడ్పడాలని, గ్రామ అభివృద్ధికి మీరందరూ తోడ్పడాలని మనవి చేస్తూ ఉన్నా.